తాడేపల్లిలోని జగన్ క్యాంపు కార్యాలయానికి ప్రభుత్వ ఖర్చుతో ఫర్నిచర్, ఇతర సదుపాయాలను సమకూర్చుకున్నారనే ఆరోపణ కొన్ని రోజులుగా ప్రముఖంగా వినపడుతుంది. జగన్ని కోడెల శివప్రసాద్తో పోలుస్తూ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఇక ఎల్లో మీడియా కూడా జగన్పై తనకున్న కక్షనంతా తీర్చుకుంటుంది. ఫర్నిచర్ విషయంలో పూర్తిగా కార్నర్ చేసింది. తాజాగా ఈ విషయంలో జగన్కు సాధారణ పరిపాలన శాఖ లేఖ రాసినట్లు ఎల్లో మీడియా కథనాలు ఇచ్చింది. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ ఖర్చుతో ఏర్పాటు చేసిన ఫర్నిచర్, ఎలక్ట్రికల్ వస్తువులను వెంటనే తమకు అప్పగించాలని ఆ లేఖలో జీఏడీ పేర్కొన్నట్లు ఆ కథనం సారాంశం. ప్రభుత్వ ఖజానా నుంచి కోట్ల రూపాయలు ఖర్చు చేసి తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ఫర్నిచర్, ఎలక్ట్రికల్ వస్తువులు ఏర్పాటు చేశారని అంటున్నారు. నిబంధనల ప్రకారం పదవి నుంచి దిగిపోయిన 15 రోజుల్లో వాటినన్నింటినీ ప్రభుత్వానికి అప్పగించాలని, ఆ పని ఇంకా జరగకపోవడంతో సాధారణ పరిపాలనా శాఖ జగన్కు లేఖ రాసిందని చెప్తున్నారు. ఫర్నిచర్ విషయంలో అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారని ఇదివరకే వైసీపీ వివరణ ఇచ్చింది. ఫర్నిచర్ తదితర సామానికి ఖరీదు కట్టి ఆ సొమ్ము ప్రభుత్వానికి చెల్లిస్తామంటూ క్యాంపు కార్యాలయం తరఫున అధికారులకు లేఖ రాశామని వైసీపీ నేతలు అంటున్నారు. దానికి సంబంధించిన ఫైల్ కూడా పెట్టారని చెప్తున్నారు. ఈలోగా సాధారణ పరిపాలన శాఖ లేఖ రాసిందనే సమాచారం కలకలం రేపుతుంది. వ్యూహాత్మకంగా జగన్పై నిందలు వేయడానికి లేఖల పేరుతో లీకులు ఇస్తున్నారని అంటున్నారు. ఫర్నిచర్ వ్యవహారాన్ని ఇంకా వార్తల్లో ఉంచేందుకు వైసీపీపై నిందలు వేసేందుకే లేఖల ప్రస్తావన చేశారని ఆరోపిస్తున్నారు ఆ పార్టీ నేతలు. వైసీపీ హయాంలో తన ఇంటినే కార్యాలయంగా మార్చుకుని అక్కడి నుంచే అప్పటి సీఎం జగన్ పాలన చేసిన విషయం తెలిసిందే. దీంతో అధికారికంగా ఆయన కార్యాలయంలో ఫర్నిచర్, ఇతర మౌలిక సదుపాయాలను కల్పించారు. అయితే తాజాగా వైసీపీ సర్కారు కుప్పకూలడంతో ప్రభుత్వ ధనంతో కొనుగోలు చేసిన ఫర్నిచర్ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా రాజకీయ దుమారం కూడా రేగింది. గతంలో స్పీకర్ కోడెల శివప్రసాద్ ఇలానే ఫర్నిచర్ తన ఇంట్లో ఉంచుకొని ఆయనపై దొంగ అని ముద్ర వేశారని, ఇప్పుడు జగన్ కూడా అలాంటి పనే చేశారు కాబట్టి ఆయనపైన దొంగతనం కేసు పెట్టాలంటూ కొందరు టీడీపీ నాయకులతో సహా కోడెల కుమారుడు శివరామకృష్ణ కూడా వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో వైసీపీ కూడా రియాక్ట్ అయింది. లెక్క కట్టండి, సొమ్ములు చెల్లిస్తామంటూ ఎమ్మెల్సీ లేలా అప్పిరెడ్డి చంద్రబాబు సర్కారుకు లేఖ రాశారు. అయితే సుదీర్ఘ మంతనాలు చేసిన చంద్రబాబు ప్రభుత్వం తాజాగా జగన్ కార్యాలయానికి లేఖ రాసింది. డబ్బులు వదిలే సామాన్లు తిరిగి ఇచ్చేయండి అని పేర్కొంది. దీంతో జగన్ కార్యాలయం ఇప్పుడు ఫర్నిచర్ను ప్రభుత్వానికి పంపించే ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఈ ఫర్నిచర్ కొంత డ్యామేజ్ అయినట్లు తెలుస్తుంది. దీంతో డ్యామేజ్ అయిన ఫర్నిచర్ వరకు లెక్క కట్టి సొమ్ము చెల్లిస్తారా లేక ఏం చేస్తారన్నది చూడాలి.